హమ్మయ్య, ఇంకో మ్యాచ్ ఉండగానే SRH క్వాలిఫైర్స్లో అడుగుపెట్టిందని అనుకుంటున్నారా? కానీ ఇది కాదు మన అసలు టార్గెట్. మన టార్గెట్ టాప్ టూలో ఉండటం. ఒక్కసారి పాయింట్స్ టేబుల్ చూడండి. పంతొమ్మిది పాయింట్లతో కోల్కతా నైట్ రైడర్స్ ఫస్ట్ ప్లేస్లో, పద్నాలుగు పాయింట్స్తో ఆర్సీబీ ఫోర్త్ పొజిషన్లో ఉన్నాయి. రాజస్థాన్ పదహారు పాయింట్లతో సెకండ్ ప్లేస్లో, సన్ రైజర్స్ హైదరాబాద్ పదిహేను పాయింట్స్తో మూడో ప్లేస్లో నువ్వా నేనా అన్నట్లుగా ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం పంజాబ్ కింగ్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ చివరి లీగ్ మ్యాచ్ ఆడబోతుంది. ఈ మ్యాచ్లో గనక మనం గెలిస్తే పదిహేడు పాయింట్స్ అవుతాయి. సో సెకండ్ ప్లేస్లోకి వెళ్తాం. ఆర్ఆర్కు పదహారు పాయింట్స్ ఉంటాయి కాబట్టి. ఇక రాత్రి కేకేఆర్ వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్లో రాజస్థాన్ ఓడిపోయింది అనుకోండి, ఆ టీం సేమ్ పదహారు పాయింట్స్తో మూడో ప్లేస్లోనే ఉంటుంది. దీనివల్ల ఎస్ఆర్హెచ్కు ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంటుంది. అదేంటంటే పాయింట్స్ టేబుల్లో ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో ఉన్న టీమ్స్ మధ్య క్వాలిఫైయర్ వన్ జరుగుతుంది. ఇందులో గెలిచిన వాళ్ళు నేరుగా ఫైనల్కి వెళ్తారు. ఓడిపోయిన టీం ఇంటికి పోతుందా అంటే పోదు, దానికి ఇంకొక ఛాన్స్ ఉంటుంది. పాయింట్స్ టేబుల్లో మూడవ నాలుగవ ప్లేస్లో ఉన్న టీమ్స్ మధ్య ఎలిమినేటర్స్ జరుగుతుంది. ఇందులో గెలిచిన వారు నేరుగా ఫైనల్కు వెళ్ళరు. క్వాలిఫైర్స్ వన్లో ఓడిన టీంతో క్వాలిఫైర్స్ టూ అనే మ్యాచ్ ఆడతారు. ఆ మ్యాచ్లో కూడా గెలిస్తేనే ఫైనల్కు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ లెక్కన చూస్తే మూడవ నాలుగవ ప్లేస్లో ఉన్న టీమ్స్ ఎలిమినేటర్స్ ఆడాలి, క్వాలిఫైర్స్ టూ ఆడాలి, ఫైనల్ ఆడాలి. ఇలా ఆడిన మూడు మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలిస్తేనే కప్ వస్తుంది. అదే పాయింట్స్ టేబుల్లో ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లలో ఉన్న టీమ్స్ చూసుకుంటే క్వాలిఫైర్స్ వన్ ఆడొచ్చు, అందులో గెలిస్తే ఫైనల్, లేకపోతే క్వాలిఫైర్స్ టూకి వెళ్ళొచ్చు. క్వాలిఫై టూర్స్లో గెలిస్తే ఫైనల్కి వెళ్ళి మళ్ళీ ఆడొచ్చు. ఇలా మూడు మ్యాచ్ల్లో రెండిట్లో గెలిచినా సరే కప్ వస్తుంది. అంటే ఒక మ్యాచ్ ఎక్కువగా ఆడే అవకాశం వస్తుంది compare to third and fourth ప్లేస్లో ఉన్న వాళ్ళతో. కాబట్టి SRH టాప్ టూలో ఉంటే కప్ గెలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం SRH గెలవాలని, రాత్రి ఆర్ఆర్ ఓడిపోవాలని హైదరాబాద్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.